కాకినాడ జిల్లా ప్రసిద్ధ అమ్మవారి క్షేత్రమైన శ్రీ తలుపులమ్మ తల్లి అమ్మవారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తుని మండలంలోని లోవ గ్రామంలో జగన్మాత లలితాంబికాదేవి మరో అవతారంగా తలుపులమ్మ అమ్మవారిగా భక్తుల చేత పూజలు అందుకుంటోంది. భక్తులు తలచిన తలుపులు తీర్చే అమ్మవారు కాబట్టి ఆమెకి భక్తులందరూ తలుపులమ్మగా పేరు పెట్టారు. తునికి 8 కిలోమీటర్ల దూరంలో లోవకొత్తూరు గ్రామంలో తలుపులమ్మ దేవాలయం కొలువు ఉంది. దుష్ట శిక్షణ దీనజన రక్షణ కొరకు తలుపులమ్మ దుర్గమ్మగా ఆదిపరాశక్తిగా అభీష్టప్రదాయనిగా అవతరించి ఇక్కడ సంచరిస్తుందని స్థల పురాణం చెబుతోంది. ఈ తలుపులమ్మ అమ్మవారికి ఒక పురాణ కథ ప్రాచుర్యంలో ఉంది. అది ఏమిటో చెబుతాను వినండి. కృతయుగంలో అగస్త్య మహర్షి జగజ్జన్నిగా ఉన్న అమ్మవారిని ఈ ప్రాంతంలో పూజించినట్లు చరిత్ర చెబుతోంది. మేరుపర్వతుడు తన స్వరూపాన్ని పెంచుకుంటూ పోతున్న క్రమంలో అగస్త్యుడు దాన్ని ఆపేందుకు దక్షిణ భారత యాత్ర చేపట్టాడు. ఆ క్రమంలో అమావాస్య నాడు కేకారణ్యం గుండా ప్రయాణిస్తూ సూర్యాస్తమయం వేళ సంధ్యావందనం కోసం ఆగాడట. నీటి కోసం వెతికినప్పటికీ ఒక్క చుక్క నీరు కూడా కనిపించలేదట. వెంటనే అగస్త్యుడు పాతాళ గంగను ప్రార్థించగా పర్వత శిఖరాల నుండి నీరు పైకి పెళ్ళుబికి వచ్చి లోయగుండా ప్రవహించి సంధ్యావందనాన్ని ముగించుకుని ఆ రాత్రి అక్కడే బస చేశాడట. మరునాడు ఉదయం ఓ చెట్టు కింద ఉన్న బండరాయిపై విశ్రమించిన అగస్త్యుడు పైకి చూడగా ఒక తీగ కనిపించిందట. దాన్ని తాకటంతో చెట్టు నుండి మధుర ఫలాలు క్రింద పడ్డాయి. వాటిని ఆరగించిన తదనంతరం కొండలోయలో ఒక పెద్ద కాంతి దర్శనమిచ్చింది. అందులో నుండి జగజ్జన్ని లలితాంబికాదేవి ప్రత్యక్షమైందట. మానవులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించే అమ్మగా ఈ అడవి ప్రాంతంలోనే ఉండాలని అగస్త్య మహర్షి కోరాడట. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకు ఇక్కడే సంచరిస్తానంటూ జగన్మాత అదృశ్యమైందట. ఆనాటి నుండి అమ్మవారిని ఈ ప్రాంత భక్తులు పూజించడం ప్రారంభించారు. మనస్సులో కోరికలను తలుపులను తీర్చే అమ్మగా ఆమెను తలుపులమ్మ పేరుతో భక్తులు పూజించడం మొదలుపెట్టారు. క్రమానుగతం ఈ ప్రాంతం లోయగా, అనంతరకాలం లోవగా రూపాంతరం చెందింది. ఎవరైనా కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తే వాటిని ముందుగా లోవ తలుపులమ్మ ఆలయానికి తీసుకొచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వాటిని వినియోగించడం ఆనవాయితీగా వస్తోంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.